Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది two B H K resale apartment flat. Palakaluru main రోడ్కి కేవలం రెండవ బిట్లో నిర్మించినటువంటి అపార్ట్మెంట్. సుమారు పదహారు సంవత్సరాల క్రితం నిర్మించారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంది. ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా చాలా బాగున్నది. ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సపరేట్ పూజా రూమ్ కూడా ఉన్నది. ఈ అపార్ట్మెంట్ పలకలూరు మెయిన్ రోడ్లో ఉన్నటువంటి కరెంట్ ఆఫీస్కి నియర్ బైలో ఉంటుంది. పది వందల ఎనభై ఎస్ఎఫ్టీతో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగున్నది. కబోర్డ్స్ వర్క్ కానీ ఇంటీరియర్స్ కానీ చాలా డీసెంట్గా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి car parking, power backup and lift facilities ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో అన్ని నిత్యావసరాలకి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి చాలా దగ్గరగా ఉంటుంది. కిచెన్ కూడా చాలా నీట్గా, డీసెంట్గా ఉంటుంది. కిచెన్కి పక్కనే వాష్ ఏరియాని కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంటీరియర్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉంటాయి. అపార్ట్మెంట్ ఫ్లాట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది లివింగ్ ఏరియా. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి ఇండియన్ స్టైల్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఒక సిట్అవుట్ ఏరియా కూడా ఉంటుంది. అన్డివైడెడ్ షేర్ నలభై ఐదు గజాలు వస్తుంది. అపార్ట్మెంట్ నిర్మించి సిక్స్టీన్ ఇయర్స్ అయినప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉంది. పది వందల ఎనభై ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ యొక్క ధర నలభై ఐదు లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.